హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను మష్రూమ్ గ్రేవీ కర్రీ నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కానీ బగారా రైస్ కాంబినేషన్ అయితే సూపర్ అండి, సూపర్ అని చెప్పొచ్చు. రుమాలి రోటీ, పరోటా, చపాతీ, బగారా రైస్ కాంబినేషన్లో సూపర్గా ఉంటుందండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా మిక్సీ బౌల్లోకి రెండు పచ్చిమిర్చి, రెండు టొమాటోలు, ఐదారు జీడిపప్పులు, అందులోనే కొద్దిగా పెరుగు, పెద్ద సైజు అయితే రెండు టొమాటోలు, లేదంటే మూడు నాలుగు టొమాటోలు, చిన్న సైజు అయితే నాలుగు తీసుకోండి. అందులోనే కొద్దిగా పెరుగు యాడ్ చేసేసుకొని జీడిపప్పులు ఖచ్చితంగా వేసుకోవాలండి. వీటిని మెత్తగా మిక్సీ గ్రైండ్ చేసుకోవాలండి, మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి, ఫైన్ పేస్ట్ లాగా. తర్వాత ఇప్పుడు మష్రూమ్స్ క్లీన్ చేసుకొని వేసుకోవడానికి ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులో ఉప్పు వేసుకొని ఉంచుకోండి. ఉప్పు నీళ్ళల్లో వేయాలండి మష్రూమ్స్ క్లీన్ చేసిన తర్వాత. చూడండి, మష్రూమ్స్ ఇలా పైన లేయర్ ఇలా తీసేసుకోవాలండి చాకుతో నిదానంగా. వీటిని క్లీన్ చేయడానికి కాస్త టైం పడుతుందండి, బట్ ఓపికగా చేసేసుకోవాలి. చక్కగా క్లీన్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. చూడండి, పైన లేయర్ ఈజీగా వచ్చేస్తుంది మనకి, చాకుతో ఇలా అంటుంటేనే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పైన లేయర్ మొత్తం తీసేసుకోవాలి. ఒక్కొక్కటి ఇలా క్లీన్ చేస్తూ సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. మనం బౌల్లో నీళ్ళలో ఉప్పు వేసేసాం కదా, ఇలా అన్నీ కూడా చక్కగా క్లీన్ చేసేసుకొని వీటిని చిన్నగా ఉన్న మష్రూమ్స్ అయితే టూ పీసెస్గా కట్ చేసేసుకుందాము. పెద్దగా పెద్దగా ఉన్న మష్రూమ్స్ అయితే ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే వేసుకుంటే మనకి మసాలాస్ అనేది సరిగా పట్టుకోవు ముక్కకి. ఇలా కట్ చేసుకున్న మష్రూమ్ పీసెస్ అన్నీ కూడా ఉప్పు నీళ్ళల్లో వేసేసుకుందాము. చూడండి, చక్కగా ఉప్పు నీళ్ళలో వేసేసుకోవాలి, నల్లబడకుండా ఉంటాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. నూనె వేసుకోవాలి. నూనె గ్రేవీ కర్రీస్లోకి ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి, బట్ నేను ముందుగా తక్కువగా వేసుకున్నాను, ఎందుకంటే అందుకే వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం క్లీన్ చేసుకుని వాష్ చేసుకున్న మష్రూమ్స్ అన్నీ కూడా అందులో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ముందుగా ఈ మష్రూమ్ ముక్కలని మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
వాటర్ ఫామ్ అవుతుంది కదండి మష్రూమ్స్లో, మనం ఫ్రై చేస్తున్నప్పుడు వాటర్ ఫామ్ అవుతుంది. ఆ వాటర్తో సహా తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. అందులో వాటర్ కూడా ఇందులోనే పోసేసుకోవాలండి, అస్సలు వంపకూడదు. వంపితే అందులో ఉన్న ప్రోటీన్స్ అన్నీ మనం మిస్ అయిపోతాము. ఇప్పుడు అదే గిన్నెలోకి వేడెక్కిన తర్వాత మరి కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాస్త ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు ప్రాసెస్. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాజీరా, రెండు లేదా మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, చాలా కొద్దిగా స్పైసెస్ వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోండి. మనకి గ్రేవీ కర్రీస్లో కానీ పులుసు కర్రీస్లో కానీ ఉల్లిపాయలు కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. వాటి వల్ల మనకి చి కర్రీ అనేది చిక్కగా గ్రేవీ లాగా చిక్కగా వస్తుంది మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది. మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలు చాలా త్వరగా మగ్గిపోతాయి, ఉడికిపోయాయి. తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో పసుపు వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. పసుపు కూడా వేసేసుకొని అంత బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, టొమాటో జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని అంతా నిదానంగా చక్కగా బాగా కలుపుతూ ఉడికించుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూడండి. చూడండి ఆయిల్ పైకి తేలిపోయింది మనకి. చక్కగా ఆ టొమాటో పేస్ట్ అనేది చక్కగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా చక్కగా ఉడికిపోతుంది. అలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల అడుగంటుకోకుండా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు తగినంత కారం వేసేసుకోవాలి ఇందులో. అందులోనే కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకోవాలి. వన్ టీ స్పూన్ వేసానండి నేను. కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. అందులోనే ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. మనం వేసిన మసాలాస్ అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. అవి ఆయిల్లో కాస్త ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న మష్రూమ్ పీసెస్ వాటర్తో సహా యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరి కాసేపు ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా ఉడికించుకోవాలండి. ఆ మష్రూమ్ పీసెస్కి మనం ఈ మసాలా పేస్ట్ అంతా కూడా ముక్కకి పట్టుకొని మంచిగా ఉడికిపోతాయి. చూడండి ఆయిల్ ఎలా పైకి తేలిపోయిందో. ఈ కన్సిస్టెన్సీలో ఇప్పుడు తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా ఉడికిన తర్వాత మాత్రమే వాటర్ యాడ్ చేసుకోవాలండి. తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని చక్కగా మరొక అంత బాగా కలిసేలాగా కలిపేసుకొని మరొకసారి మూత పెట్టి మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. మష్రూమ్ మసాలా గ్రేవీ రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు see you. Thanks for watching. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కర్రీ, చాలా బాగుంటుందండి. Bye bye.